Hello friends, ఈరోజు మన ఛానల్లో చాలా సాఫ్ట్గా స్పంజీగా ఉండే ఇడ్లీలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. పిండిని మిక్సీలో రుబ్బినా కానీ ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయండి. ఇక లేట్ చేయకుండా టేస్టీగా స్పంజీగా ఉండే ఇడ్లీల కోసమని పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఈ ఇడ్లీ పిండి కోసమని ఒక గిన్నెని తీసుకొని దీనిలోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళని వేసుకోండి. తర్వాత దీనిలో పావు కప్పు వరకు లావుగా ఉండే సగ్గు బియ్యాన్ని వేసుకోండి. ఒక్కొక్కసారి ఇడ్లీలు చాలా గట్టిపడిపోతాయండి. అలాంటప్పుడు ఇలా సగ్గు బియ్యాన్ని వేసుకోవడం వలన ఇడ్లీలు చాలా మెత్తగా వస్తాయండి. ఇడ్లీలు చల్లగైన తర్వాత కూడా గట్టి పడవు, సాఫ్ట్గా ఉంటాయి. తర్వాత మినపగుళ్ళు సగ్గుబియ్యాన్ని 2-3 సార్లు కడిగి ఆ నీళ్ళన్నీ తీసేసి మళ్ళీ నీళ్ళని పోసుకొని మినపప్పు సగ్గుబియ్యాన్ని ఒక 4 గంటలు నానపెట్టండి. తర్వాత వేరొక గిన్నెని తీసుకొని దానిలోకి 2.5 కప్పుల వరకు సన్నగా ఉన్న ఇడ్లీ రవ్వని వేసుకోండి. మినపగుళ్ళు, సగ్గుబియ్యం, ఇడ్లీ రవ్వని ఒకే కప్పుతో కానీ గ్లాస్తో కానీ మెజర్ చేసుకోండి. ఇడ్లీ రవ్వ ఎప్పుడైనా సరే లావుగా ఉన్నది తీసుకున్నారంటే ఇడ్లీలు గట్టిగా వస్తాయండి, టేస్ట్ కూడా అంత బాగుండదు. అందుకని సన్నగా ఉన్న ఇడ్లీ రవ్వని తీసుకోండి. ఇడ్లీ రవ్వని వేసుకున్న తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకొని నీళ్ళని పోసుకొని ఇడ్లీ రవ్వని ఇలా చేత్తో బాగా పిసుకుతూ ఒక 3-4 సార్లు ఇడ్లీ రవ్వని కడగండి. ఇడ్లీ రవ్వలో ఉప్పు వేసి కడగడం వలన ఇడ్లీ రవ్వ బాగా క్లీన్ అయిపోయి ఇడ్లీలు మనకి బాగా తెల్లగా వస్తాయి. ఇడ్లీ రవ్వని చేత్తో బాగా పిసికిన తర్వాత ఒక 2 నిమిషాలు అలా వదిలేసేయండి. రవ్వ కిందకి వెళ్ళిపోయి నీళ్ళు పైకి తేలుతాయి. ఆ నీళ్ళని వంచేసేయండి. ఇలా 3-4 సార్లు ఇడ్లీ రవ్వని శుభ్రంగా కడిగిన తర్వాత ఈ ఇడ్లీ రవ్వలో మళ్ళీ నీళ్ళను పోసుకొని మరొక టీ స్పూన్ ఉప్పును వేసుకొని ఇడ్లీ రవ్వను కూడా 4 గంటల సేపు నానపెట్టాలి. ఇలా నానపెట్టేటప్పుడు కూడా ఉప్పును వేసి నానపెట్టడం వలన ఇడ్లీ రవ్వలో ఇంకేదన్నా మురుకుంటే అదంతా పైకి తేలుతుంది. 4 గంటల తర్వాత మినపగుళ్ళు ఇడ్లీ రవ్వ చక్కగా నానిపోయాయి, చూశారు కదా. ఇప్పుడు ఈ ఇడ్లీ రవ్వలోని నీళ్ళని వంచేసేసి ఇడ్లీ రవ్వలో ఉన్న ఎక్స్ట్రా నీళ్ళని గట్టిగా పిండేసి రవ్వని ఒక గిన్నెలోకి తీసుకోండి. చూసారు కదా, నీళ్ళన్నీ పిండేసేసి రవ్వని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత మినపగుళ్ళు సగ్గుబియ్యాన్ని గ్రైండ్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పులు సగ్గుబియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని తగినన్ని నీళ్ళని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
ఇడ్లీ పిండి కోసమని మినప్పిండి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయండి. చూసారు కదా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ కూడా మరీ గట్టిగా ఉండకూడదండి. వీడియోలో చూపించాను కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఇడ్లీ రవ్వ గిన్నెలోకి తీసుకున్నాం కదా, దానిలోకి వేసుకోవాలి. తర్వాత ఇడ్లీ రవ్వ మినప్పిండిని చేత్తో బాగా కలుపుకోండి. పిండిని చేత్తో కలుపుకుంటేనే పిండి బాగా పులుస్తుందండి. పిండిని ఇలా చేత్తో బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 8 గంటలు లేదా ఒక ఫుల్ నైట్ పిండిని పులియనివ్వాలి. నేనైతే పిండిని ఒక ఫుల్ నైట్ అలా వదిలేసానండి. పిండి చూసారా ఎంత చక్కగా పులిసిందో. పిండిని ఎలా పడితే అలా కలుపకుండా ఒకే డైరెక్షన్లో కలుపుకోండి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత మీకు కావలసినంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. పిండిని గిన్నెలోకి తీసుకున్న తర్వాత దీనిలో రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. ఇడ్లీ పిండి మరీ గట్టిగా ఉండకూడదండి, అలానే మరీ పలుచగా ఉండకూడదు. పిండి గట్టిగా ఉన్న పలుచగా ఉన్న ఇడ్లీలు సరిగ్గా రావండి. పిండి కన్సిస్టెన్సీ వీడియోలో నేను చూపించిన విధంగా ఉండాలి. తర్వాత ఇడ్లీ పెట్టుకోవడానికి ఇడ్లీ ప్లేట్లను తీసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని గ్రీస్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ని కూడా అప్లై చేయొచ్చు. ఇలా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ ఇడ్లీ ప్లేట్లకి గ్రీస్ చేసుకోవడం వలన ఇడ్లీలు ఉడికిన తర్వాత చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా నూనెని కానీ నెయ్యిని కానీ గ్రీస్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఇడ్లీ పిండిని ఇడ్లీ ప్లేట్లలో పెట్టేసుకోండి. మనకి కావలసినన్ని ప్లేట్లకి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ గ్రీస్ చేసుకొని ఇడ్లీ పిండిని పెట్టుకున్న తర్వాత ఇడ్లీ స్టాండ్లో అడుగున్న ప్లేట్ని ఖాళీగా వదిలేస్తున్నానండి. ఒకవేళ నీళ్ళు కనుక పొంగినా కానీ అడుగు ప్లేట్లోకి నీళ్ళు వెళ్ళిపోయి పైకి పొంగకుండా ఉంటాయండి. ఇడ్లీ ప్లేట్లు ఒకదానిపైన ఒకటి పెట్టేటప్పుడు ప్లేట్కి హోల్స్ ఉన్నాయి కదండి, ఆ హోల్స్ అనేవి కింద ప్లేట్లో ఉన్న ఇడ్లీ పైన వచ్చేట్టు చూసుకోండి. ఇలా హోల్స్ అనేవి ఇడ్లీ పైన రావడం వలన ఇడ్లీలు బాగా ఉడుకుతాయి. ఇలా ప్లేట్లని సెట్ చేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో 1.5 నుండి 2 గ్లాసుల వరకు నీళ్లు పోసుకొని నీళ్ళని బాగా మరగనివ్వాలి. ఇలా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసిన ఇడ్లీ ప్లేట్లని ఈ పాత్రలో పెట్టి మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాలు ఇడ్లీలని ఉడికించుకోండి. 15 నిమిషాల తర్వాత ఇడ్లీ పైన మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఇడ్లీలు ఉడికిపోయాయి. చేతిని నీళ్ళతో ఒకసారి తడుపుకొని చెక్ చేసుకోండి. మీ చేతికి పిండేమీ అతుక్కోవట్లేదంటే ఇడ్లీలు చక్కగా ఉడికిపోయినట్లే.
ఇడ్లీలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇడ్లీ స్టాండ్ని తెచ్చి బయట పెట్టేసి ఒక 2-3 నిమిషాలు అలా వదిలేసేయండి. ఇడ్లీలు ఉడికిన వెంటనే తీసారంటే అంత బాగా రావండి, ముద్దగా అయిపోతాయి. ఒక 2 నిమిషాల తర్వాత ఇడ్లీలు తీసుకున్నారంటే చక్కగా వచ్చేస్తాయి. ఇడ్లీలని తీసేటప్పుడు స్పూన్ని తడి చేసుకొని తీసారంటే ఇడ్లీలు చక్కగా వస్తాయండి. ఇడ్లీలు చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా బాగా వచ్చాయండి. ఇలా ఇడ్లీ మొత్తాన్ని ప్లేట్లోకి వేసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. ఈ ఇడ్లీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇడ్లీ అయితే భలే సాఫ్ట్గా ఉన్నాయండి, తినే కొద్దీ ఇంకా తినాలనిపించేట్లు ఉన్నాయి. ఈ ఇడ్లీని ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటాయండి. టమాటో చట్నీతో తినొచ్చు, పల్లీ చట్నీతో తినొచ్చు, కొబ్బరి చట్నీతో తినొచ్చు. చూసారు కదండి, మిక్సీలో పిండి రుబ్బినా కానీ ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా ఎంత మెత్తగా వచ్చాయో. ఈ ఇడ్లీలని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా ప్రిపేర్ చేసుకొని ఇడ్లీలు కనుక తిన్నారంటే ప్లేట్లు ప్లేట్లు లాగించేస్తారు, అంత బాగుంటాయి. ఈ simple tasty spongy idli recipe కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.